Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో ఉండే ఒక మొక్క ఉందండి. ఆ మొక్కను మీకు చూపిస్తున్నాను. దీని పేరేంటో మీకు తెలిస్తే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ మొక్క చూడడానికి చాలా అందంగా, పొడవుగా, చక్కగా మనీ ప్లాంట్ టైప్లో ఉంటున్నట్టు ఉంటుందండి. ఇది పాదు రూపంలో కానీ కాండం కానీ చాలా బాగుంటుంది. దీని వేర్లు కూడా చాలా మందంగా లావుగా ఉంటాయండి. చాలా బాగా పెరుగుతుంది. ఈ లీవ్స్ చూసారా ఎంత పెద్దవిగా ఉన్నాయో, చక్కగా హార్ట్ మోడల్లో ఉండి మధ్య మధ్యలో హోల్స్ ఉండి ఎంత బాగుందో చూడండి. ఎంత పెద్ద ఆకు వస్తుందో. దీని పేరేంటో మీకు తెలుసా? తెలిస్తే నా కామెంట్లో కూడా తెలియచేయండి. నేను ఈ రూ చూడండి, ఇది ఇప్పుడే వస్తున్న ఆకు ఎంత లేతగా ఉండి రౌండ్గా ఉంది. ఇది విచ్చుకున్న తర్వాత చాలా పెద్దదిగా అవుతుందండి. దీన్ని చూడు, వేర్లు కూడా లోపలికల్లా ఉంటాయండి. దీనికి ఉండాలంటే పెద్ద కుండీలో పెరుగుతుంది, చిన్న కుండీలో అన్నా పెరుగుతుంది. పెద్ద కుండీలో పెరిగేటప్పుడు అయితే కొంచెం ఆకులు పెద్దవిగా వచ్చి మొక్క కూడా ఎదుగుదల బాగుంటుంది. చిన్న కుండీలో వేయడం వల్ల దానికి విరుగ్గా ఉండి సరిగ్గా పెరగడం ఉండదు. ఇదిగోండి లీవ్స్ చూడండి, ఇందాక చూపించాను కదా ముచ్చుకు ముడుచుకుని ఉండేది. ఇది విచ్చుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో లీవ్స్. ఇవి చూడడానికి చాలా బాగుంటుంది. ఇవి సైడు కార్నర్స్లో కానీ మనం ఎంట్రన్స్లో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీని సపోర్ట్గా మేము ఒక పిల్లర్ పెట్టామండి. దూది అది కొంచెం పీచు పీచుగా ఉండి పిల్లర్ ఉంటుంది. వెళ్ళి చూసారా ఎలా ఉన్నాయో, ఇవి కింద కల్లా వెళ్ళిపోతాయండి. దీనికి పెద్దవి పైకి వెళ్తే కొలిది ఆకులు పెద్ద పెద్దవిగా ఉంటాయి. చాలా బాగా తయారవుతుంది. ఈ మొక్క రేటు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఈ మొక్క పేరేంటో తెలుసుకున్నారా? తెలిస్తే త్వరగా కామెంట్ల రూపంలో తెలియచేయండి. చెప్పేస్తున్నానుగా, మోన్స్టార్ మొక్క. చూడండి ఎంత బాగుందో. ఈ మొక్క పేరు మోన్స్టార్ మోన్స్టార్. ఆకు చూడండి ఎంత మందంగా ఉంటుందో, చక్కగా చాలా బాగుంటుందండి. వీలైతే మీరు కూడా తెచ్చుకొని మీ ఇంటిలో ఉంచుకోండి. ఒకసారి ఈ మొక్క మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలన్నీ కూడా మీకు చేరతాయి. Bye friends.